మన జీవితంలో ఒకడు నాశనం అయిపోతున్నప్పుడు, ఒకడు పడిపోయినప్పుడు, ఒకడు బాధలో ఉన్నప్పుడు, ఒకడు గాయపడినప్పుడు వాడిని చూసి నవ్వకూడదు, అవహేళన చేయకూడదు, నీ మనసులో ఆనందపడకూడదు. అలాంటి వాళ్ళని చూసి నీకు చేతనైతే చెయ్యి అందించి నిలబెట్టాలి. నీకు చేత కాదా, నీ వల్ల కాదా, సైలెంట్గా ఉండాలి. అంతేగాని వాళ్ళని చూసి నీవు అతిశయపడకూడదు. వాడు పడిపోయాడంటే నేను మంచోడిని గనక ఇలా ఉన్నానని కాదు. పరుల పతనాన్ని చూసి అపహాస్యం చేసావా, నీవు కూడా కొలాప్స్ అయిపోతావు. పరుల పతనాన్ని చూసి సంతోషించేది అపవాది. ఒకడు నరకానికి జారిపోతుంటే చూసి నవ్వేది అపవాది. ఒకడు నరకానికి జారిపోతుంటే దేవుడు సంతోషిస్తాడా? ఒక పాపి మరణమునందుట చూసి పరలోకమందున్న దేవునికి ఏమైనా సంతోషము కలుగుతుందా? ఆయన ఆనందపడతాడా? ఆయన బాధపడుతుంటే మరి నువ్వు ఆనందపడుతున్నావేంటి? ఒకడు పడిపోతుంటే ఆ పరలోకమందున్న దేవుని హృదయం తల్లడిల్లిపోతున్నప్పుడు మనం ఆనందపడుతున్నామేంటి? ఆ స్వభావం మనలో ఉండకూడదు. అలా ఉన్నామంటే అది దుష్టుని యొక్క స్వభావం.